Friends, welcome to my channel. ఇక గగన్కి అయిన గాయాలకి అయితే భూమి మందు రాసి ఇక గగన్ని పడుకోమని నిద్రపుచ్చి తను కూడా పక్కనే బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇక ఉన్నట్టుండి గగన్ అయితే లేచి నిద్రలో టక్కున లేచి కూర్చుంటాడు. ఇక అలా కూర్చోగానే చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. ఇక చుట్టూ ఏమీ లేకపోవడంతో అమ్మయ్య అనుకుంటాడు. ఇంతకీ గగన్కి ఏమవుతుందంటే సూర్య రివాల్వర్తో కాల్చినట్టు కల వస్తుంది. ఇక అప్పుడే గగన్ అంతరాత్మ గగన్ ముందు ప్రత్యక్షమవుతుంది. నువ్వు ఏమీ కంగారు పడకు, అది ఒట్టి కల మాత్రమే. కానీ ఈ కలకు కారణం భూమి. నువ్వు ఈరోజు ఇలా ఉన్నావంటే కారణం భూమి. లేకపోతే ఇల్లంతా నీకొచ్చిన కలతో నిజమయ్యి శోకసంద్రంలా మారిపోయేది. తను నిన్ను ఎంత ప్రేమిస్తుందో ఇప్పటికైనా అర్థం చేసుకో. నువ్వంటే ఎంత ఇష్టం లేకపోతే సూర్య వల్ల నీకు ప్రమాదం ఉంది అని తెలిసి ముందే నీ కోసం డిటెక్టివ్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు ఆ డిటెక్టివ్ హెల్ప్ చేయకపోతే నీకు ఎంత ప్రాబ్లం అయ్యేది? ఇప్పటికైనా తనని అర్థం చేసుకుని తను నీ గురించి ఎదురు చూస్తున్న ప్రేమను తనకు ఇవ్వు అని అయితే చెప్పి అంతరాత్మ మాయమైపోతుంది. ఇక తను చెప్పింది నిజమే కదా అని రియలైజేషన్ అయిన గగన్ అయితే ప్రేమగా భూమి వంక చూస్తాడు. ఇక అలా చూసి ఇక బెడ్ మీద నుంచి దిగి వెళ్ళి భూమి కాళ్ళ దగ్గర కూర్చొని ఇక తన రెండు పాదాలని చేతులతో పట్టుకుని పాదాలకి ముద్దు అయితే పెడుతూ కన్నీళ్లు కార్చే కార్చేస్తూ ఉంటాడు. ఇక భూమి తనని ఎంత ప్రేమగా చూసుకునేదో గతంలో అవన్నీ గుర్తు చేసుకుంటూ నేను తప్పు చేశాను, నన్ను క్షమించు భూమి అన్నట్టుగా ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా భూమి ప్రేమను గగన్ అర్థం చేసుకుని వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.